సినీ నటుడు అల్లు అర్జున్ పోలీసు విచారణకు హాజరయ్యారు. సంధ్యా థియేటర్ కేసులో పోలీసులు ఇచ్చిన నోటీసులకు సంబంధించి న్యాయవాదితో కలిసి చిక్కడపల్లి పోలీస్ స్టేషన్లో విచారణకు హాజరయ్యారు. సెంట్రల్ జోన్ DCP ఆకాంక్ష్ యాదవ్ అల్లు అర్జున్ విచారిస్తున్నారు. అల్లు అర్జున్ వెంట తండ్రి అల్లు అరవింద్, మామ చంద్రశేఖర్ రెడ్డి, నిర్మాత బన్నీ వాసు కూడా పోలీస్ స్టేషన్కు వెళ్లారు. హైదరాబాద్ ఆర్టీసీ క్రాస్ రోడ్స్లోని సంధ్యా థియేటర్ తొక్కిసలాట ఘటనకు సంబంధించి సినీ నటుడు అల్లు అర్జున్ చిక్కడపల్లి పోలీసుల విచారణకు హాజరయ్యారు. ఈ కేసుకు సంబంధించి పోలీసులు తప్పనిసరిగా హాజరు కావాలంటూ నిన్న నోటీసులు ఇవ్వగా లీగల్ టీంతో చర్చించిన అనంతరం పోలీస్ స్టేషన్కు వెళ్లారు. అల్లు అరవింద్, అల్లు అర్జున్ మామ చంద్రశేఖర్ రెడ్డి, నిర్మాత బన్నీ వాసు అల్లు అర్జున్తో పాటు పోలీస్ స్టేషన్కు చేరుకున్నారు. న్యాయవాదులతో కలిసి హాజరైన అల్లు అర్జున్ను సెంట్రల్ జోన్ DCP ఆకాంక్ష్ యాదవ్ విచారణ చేస్తున్నారు. సంధ్యా థియేటర్ ఘటనపై పోలీసులు ఇప్పటికే వీడియో విడుదల చేశారు. ఈ వీడియో ఆధారంగా అల్లు అర్జున్ను ప్రశ్నలు అడుగుతున్నట్లు సమాచారం. బెయిల్పై బయటకు వచ్చిన తర్వాత అల్లు అర్జున్ పెట్టిన ప్రెస్ మీట్లో ప్రస్తావించిన అంశాలపైన ఆరా తీస్తున్నట్లు తెలుస్తోంది. అల్లు అర్జున్ విచారణ దృష్ట్యా చిక్కడపల్లి పోలీసులు భారీ బందోబస్తు ఏర్పాటు చేశారు. హైదరాబాద్ ఆర్టీసీ క్రాస్ రోడ్స్లోని సంధ్యా థియేటర్లో జరిగిన తొక్కిసలాట కేసులో అల్లు అర్జున్ A11 నిందితునిగా ఉన్నారు. ఈ నెల 4న రాత్రి సంధ్యా థియేటర్లో పుష్ప 2 ప్రీమియర్ షో చూసేందుకు అల్లు అర్జున్ వచ్చిన సమయంలో జరిగిన తొక్కిసలాటలో రేవతి అనే మహిళ మరణించగా ఆమె కుమారుడు శ్రీతేజ్ గాయపడి ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నాడు. పోలీసులు అనుమతి నిరాకరించినా ర్యాలీ నిర్వహించి ఒకరి మృతికి కారణమయ్యాడనే అభియోగంతో చిక్కడపల్లి పోలీసులు కేసు నమోదు చేసి అల్లు అర్జున్ను అరెస్ట్ చేశారు. ఆయనకు హైకోర్టు మధ్యంతర బెయిల్ మంజూరు చేయడంతో చంచలగూడ జైలు నుంచి విడుదలయ్యారు. అనంతరం చోటు చేసుకున్న పరిణామాల నేపథ్యంలో చిక్కడపల్లి పోలీస్ స్టేషన్లో విచారణకు హాజరు కావాల్సిందిగా నోటీసులు ఇచ్చారు. చిక్కడపల్లి పోలీస్ స్టేషన్ వద్ద తాజా పరిస్థితిని మా ప్రతినిధి రమేష్ ప్రత్యక్ష ప్రసారం ద్వారా అందిస్తారు.
సంధ్య థియేటర్ వద్ద జరిగిన తొక్కిసలాటకు సంబంధించి అల్లు అర్జున్ని విచారణకు సంబంధించి అయితే కొనసాగుతుందని చెప్పవచ్చు. దాదాపు గంట పాటు అయితే విచారణ అయితే కొనసాగుతుంది. దీంట్లో సెంట్రల్ జోన్ డీసీపీ, తర్వాత చిక్కడపల్లి ఏసీపీ, ఎస్హెచ్ఓ ఉన్న ఐఓగా ఉన్న రాజునాయక్ కూడా ఈ విచారణకు సంబంధించి కూడా పాల్గొనడం జరిగింది. అతన్ని పలు ప్రశ్నలు అయితే ప్రస్తుతం అయితే వివరాలు కోరే అవకాశం ఉంది. ఎందుకంటే ఈ ఘటనకు సంబంధించి కూడా ఘటన రోజు జరిగిన రోజు అక్కడ రేవతి అనే ఒక మహిళ మృతి చెందడం, తర్వాత అతని కుమారుడు కూడా ప్రస్తుతం అయితే ఆసుపత్రిలో చికిత్స పొందుతూ వైద్యానికి ప్రస్తుతం అయితే చికిత్స అయితే పొందుతున్నారు. ప్రస్తుతం అతని సంబంధించిన వివరాలతో పాటు ఆ ఘటనకు సంబంధించి కూడా వివరాలు కూడా పూర్తి స్థాయిలో పోలీసులు అయితే ప్రస్తుతం అయితే విచారణలు కొనసాగించాల్సి ఉంది. నిన్న నోటీసులో పేర్కొనడం జరిగింది. ఈరోజు 11 గంటలకు చిక్కడపల్లి పోలీస్ స్టేషన్కి చేరుకొని విచారణకు హాజరు కావాలి. తర్వాత మధ్యంతర బెయిల్కి సంబంధించి కూడా అతన్ని హైకోర్టు మధ్యంతర బెయిల్ ఇచ్చింది కాబట్టి దాంట్లో భాగంగా కొన్ని వివరాలు సేకరించాలి అని చెప్పి, ఈ కేసులో వివరాలు సేకరించాలని చెప్పి కూడా అల్లు అర్జున్ని చిక్కడపల్లి పోలీస్ స్టేషన్కి రావాలని చెప్పి కూడా నోటీసులో పేర్కొంది. అయితే కొద్దిసేపటి కిందనే అల్లు అర్జున్తో పాటు తండ్రి అల్లు అరవింద్, తర్వాత మామ చంద్రశేఖర్ రెడ్డి కూడా ఇద్దరు తో పాటు మరి వారి అతని న్యాయవాదులు కూడా ఆ చిక్కడపల్లి పోలీస్ స్టేషన్కి చేరుకున్నారు. కాబట్టి అది చేరుకున్న నేపథ్యంలో కూడా వారందరినీ ప్రస్తుతం అయితే అల్లు అర్జున్ అయితే విచారణ అయితే కొనసాగిస్తారు. ప్రస్తుతం పోలీస్ స్టేషన్ వద్ద చూడొచ్చు. అయితే ఇంకా పోలీసులు భారీగా మోహరించి తర్వాత పోలీస్ స్టేషన్కి వచ్చే దారులు, ఆ మూడు దారులు ఏవైతే ఉన్నాయో ఆ దారులన్నీ మూసి తర్వాత ఆంక్షలు అయితే ప్రస్తుతం అయితే విధించిన పరిస్థితి అయితే ఉంది. ఇప్పటికే అభిమానులు కానీ తర్వాత ఇతర ఎవరైనా వచ్చినట్లయితే ఇటువైపు రావద్దని చెప్పి కూడా పోలీసులు అయితే విజ్ఞప్తి అయితే చేస్తున్నారు. అంటే ఈ నెల 4వ తేదీన జరిగిన ఘటన పైన ప్రధానంగా వాటి వివరాలు అయితే పోలీసులు అయితే సేకరించే అవకాశం ఉంది. దీనికి సంబంధించి ఘటనకు అంటే పోలీసులు అనుమతి నిరాకరించినప్పటికీ అది ర్యాలీ రూపంలో సంధ్య థియేటర్ దగ్గరికి రావడం, అక్కడ అభిమానులకు అభినందన చేస్తూ కూడా సంధ్య థియేటర్ లోపలికి వెళ్ళిన ఘటనల సమయంలోనే ఈ తొక్కిసలాట జరిగింది. ఆ తొక్కిసలాట ఆ జరిగిన ఘటనల ప్రదేశంలోనే రేవత్ అన్న మహిళతో పాటు కుమారుడు కూడా అక్కడే ఉండడంతో కూడా ఈ ఘటనకు చోటు చేసుకుందని చెప్పి ప్రధానంగా పోలీసులు ఆ దర్యాప్తులో సంబంధించి కూడా వివరాలు, ఆధారాలతో పాటు అక్కడ సీసీ ఫుటేజ్ కానీ తర్వాత కొంత ఆ వీడియో ఫుటేజ్ని కూడా పోలీసులు అయితే సేకరించారు. ఆ ఫుటేజ్ సేకరించిన దాని ఆధారంగానే అల్లు అర్జున్ అయితే ప్రస్తుతం అయితే విచారించే అవకాశం అయితే కనపడుతుంది. అయితే ఇటీవల కాలంలో జరిగిన తాజా పరిణామాలు ఏవైతే ఉన్నాయో ఆ పరిణామాల దృష్టిలో కూడా వాటిని అయితే సేకరించే అవకాశం ఉంది. కానీ ఎవరైనా ఆ బెయిలుపై విడుదలైనట్లయితే ఖచ్చితంగా కానీ కూడా ఎలాంటి వెల్లడించకూడదు. కానీ అల్లు అర్జున్ మీడియా రెండు అర్జున్ మీడియా సమావేశం ఏర్పాటు పైన మాట్లాడడంతో కూడా అతన్ని మాట్లాడడం దానిపైన కూడా విచారించే అవకాశం అయితే ప్రస్తుతం అయితే. మరి నోటీసులో చూసుకున్నట్లయితే ఏకే అతన్ని విచారణకు రమ్మన్నాం అనేది చాలా క్లియర్ లో పేర్కొన్న ముందుగానే ఆ నోటీసు పొందుపరచడం జరిగింది. 13వ తేదీ అంటే.
చేయడం జరిగిందని ఆ విషయాన్ని కూడా గుర్తు చేస్తూ ఈ సెక్షన్ అంటే చిక్కడపల్లి పోలీస్ స్టేషన్ పరిధిలో 370 ఎఫ్ఐఆర్ సంబంధించి కూడా దాంట్లో A11 గా మీరు ఉన్నారు కాబట్టి దాంట్లో కొన్ని వివరాలు సేకరించాలి, విచారణకు సహకరించాలని చెప్పి కూడా ప్రస్తుతం పోలీసులు అయితే ఆ నోటీసులో పేర్కొనడం జరిగింది. దాంతో పాటు ఆ నోట్లో కేసు విచారణలో భాగంగా చిక్కడపల్లి పోలీసులో విచారణ చేసిన తర్వాత ఘటన జరిగిన అవసరమైతే ఆ ఘటన జరిగిన ప్రదేశానికి వెళ్లి విచారిస్తామని చెప్పి కూడా నోటీసులో పేర్కొన్నారు. కాబట్టి ఆ వాస్తవాలు నిర్ధారించడానికి కానీ తర్వాత ఆ వాస్తవ ఆధారాలు కూడా సేకరించడానికి కానీ పూర్తిగా సహకరించాలని చెప్పి కూడా ప్రస్తుతం అయితే పోలీసులు ఆ నోటీసులో పేర్కొన్నారు. కాబట్టి చూడాలి మరి ఆ చిక్కడపల్లి పోలీస్ స్టేషన్ లోనే అతన్ని విచారిస్తారా లేదనుకో ఆ పోలీసులు దానికి విచారణకు తన చెప్పిన ఆ విషయాలకు సాటిస్ఫాక్షన్ అయినట్లయితే ఇక్కడే విచారణ పూర్తి చేస్తారు. లేని పక్షంలో ఘటన స్థలాన్ని ఎక్కడైతే సంధ్యా థియేటర్ జరిగిందో అంటే కొంతవేటి దూరంలో అంటే చిక్కడపల్లి పోలీస్ స్టేషన్ లో కొంతవేటి దూరంలోనే సంధ్యా థియేటర్ 70 mm తర్వాత 35 mm రెండు కూడా ఆ థియేటర్ వద్దనే జరిగింది కాబట్టి అక్కడికి వెళ్ళి అతన్ని విచారణ సంబంధించి కూడా చేసే అవకాశాలు అయితే ఉన్నాయి. కానీ ఇక్కడ మరి పోలీసులకు ఏ విధంగా తను సహకరిస్తారు లేదనేది కూడా ప్రస్తుతం అయితే చూడాలి. అంటే అక్కడ ఇచ్చిన ఆధారాలు ఏ విధంగా ఉన్నాయి, ఆధారాల రూపంలో ఆధారాలకు సంబంధించి కూడా వాటిని ముందు ఉంచి తర్వాత విచారణకు సంబంధించి కొనసాగే అవకాశాలు కనబడుతుంది. కానీ ఈ ఘటనకు తాజాగా జరిగిన పరిణామాలకు సంబంధించి కూడా పోలీసుల అనుమతితోనే నేను థియేటర్ లోపలికి వెళ్ళాలని చెప్పి కూడా మీడియా సమావేశంలో వెల్లడించిన తర్వాత హైదరాబాద్ సిపి సివి ఆనంద్ కూడా ఒక వీడియోని రిలీజ్ చేయడం జరిగింది. దాదాపు 10 నిమిషాల పాటు ఈ ఘటనకు సంబంధించి ఘటన జరిగిన వివరాలు కూడా పూర్తిగా దాంట్లో పొందుపరిచి ఆ వీడియోని అయితే మీడియాకి అయితే రిలీజ్ చేయడం జరిగింది. దాంట్లో అల్లు అర్జున్ సంధ్యా థియేటర్ దగ్గరికి వచ్చి
అల్లు అర్జున్ సంధ్యా థియేటర్ దగ్గరికి వచ్చి తర్వాత అతను అభిమానులను అభినందన చేసుకుంటూ లోపలికి వెళ్ళి తర్వాత తిరిగి సినిమా వీక్షించిన తర్వాత తిరిగి బయటికి వచ్చే సమయం అంతవరకు కూడా 10 నిమిషాల వీడియోని అయితే ఆ వీడియోలో పొందుపరిచి తర్వాత అక్కడ అభిమానుల హంగామా కానీ, బౌన్సర్లు చేసిన ఉద్రిక్త పరిస్థితులు కానీ, తర్వాత అక్కడ వాటిని అన్నీ కూడా సాక్షి అక్కడ వీడియోలో పొందుపరిచి ఆ వివరాలు కూడా దాంట్లో అయితే ఇవ్వడం జరిగింది. కాబట్టి దాని ఆధారంగా కూడా కొన్ని ప్రశ్నలు అయితే ప్రస్తుతం అయితే పోలీసులు అయితే విచారించే అవకాశం ఉంది. మరి ఎలాంటి ప్రశ్నలకు సంబంధించి కూడా విచారణ కొనసాగిస్తారనేది కూడా ప్రస్తుతం అయితే జరుగుతుంది. కానీ ఇక్కడ విచారణ సమయంలో పోలీసులు కూడా ఎలాంటి విషయాలు అయితే ప్రస్తుతం అయితే వెల్లించలేము, కేవలం ఇది కోర్టు పరిధిలో ఉంటుంది కాబట్టి మేము ఎలాంటి విషయాలు వెల్లించలేమని చెప్పి కూడా పోలీసులు చెప్తున్నారు. అయినా అల్లు అర్జున్ బెయిలుపై విడుదల కావడం, విడుదలైన తర్వాత మీడియా సమావేశం ఏర్పాటు చేసి కొన్ని వివరాలు వెల్లించారని కూడా ఆ విషయాలను కూడా కోర్టు దృష్టికి తీసుకుపోయే అవకాశాలు కనపడుతున్నాయి. చూడాలి మరి ముందస్తు బెయిల్ అతను 4 వారాల పాటు ముందస్తు బెయిల్ ఉంది కాబట్టి ఆ బెయిల్కి సంబంధించి పోలీసులు మరి ఏదైనా కౌంటర్ దాఖలు చేస్తారా, కౌంటర్ దాఖలు చేసి తర్వాత విచారణకు సంబంధించి కూడా ఏదైనా ఆదేశాలు వస్తాయనేది కూడా కొంతవరకు అయితే వేచి చూడాల్సిన అవసరం ఉంది. ఇప్పటికే 4 వారాల పాటు ముందస్తు బెయిల్ ఉన్నారు, తర్వాత అతను బెయిల్పై విడుదల కావడం జరిగింది. మరొక పక్క రెగ్యులర్ బెయిల్కి సంబంధించి నాంపల్లి కోర్టులో అతన్ని వాదనలు కొనసాగించే అవకాశం ఉంది. ఆ క్రమంలో ఈ రోజు జరిగే ఆ స్టేట్మెంట్ చాలా కీలకంగా ఉండవచ్చు అని చెప్పి కూడా పోలీసులు అయితే భావిస్తున్నారు. కాబట్టి దాంట్లో స్టేట్మెంట్ అంటే ఎలాంటి విషయాలు వెలుగుకొస్తే ఘటన జరిగిన ఘటనకు ప్రధాన కారకం దాంట్లో అల్లు అర్జున్ సంబంధించి కూడా పాత్ర ఎంత ఉంది అనే దాన్ని కూడా చాలా క్లియర్గా పోలీసులు ఈరోజు స్టేట్మెంట్లో తీసుకునే అవకాశం అయితే ఖచ్చితంగా కనపడుతుంది. దాంట్లో మరి ఎలాంటి దీంట్లో అల్లు అర్జున్ వచ్చిన సమయం నుంచి తిరిగి వెళ్ళే వరకు అక్కడ జరిగిన ఉద్రిక్త పరిస్థితులు, తొక్కిసలాటలో జరిగిన ఏవైతే ఉన్నాయో వాటి అన్నీ కూడా వీడియో ఆల్రెడీ ప్రతి సాక్షి సంబంధించి కూడా సాక్ష్యాధారాలకు సంబంధించి కూడా అవి కోర్టుకు సబ్మిట్ చేసే అవకాశం ఉంది. దాని ఆధారంగానే స్టేట్మెంట్ కూడా పోలీసులు వీడియో రికార్డ్ చేసి స్టేట్మెంట్ సంబంధించి కూడా వీడియో రికార్డ్ చేసే అవకాశం ఉంది. ఇప్పటికే సెంట్రల్లో డీసీపీ కూడా ఆయన నేతృత్వంలో కూడా ఈ విచారణ కొనసాగుతుంది కాబట్టి ఆ విచారణలో ఎలాంటి విషయాలు వెలుగులోకి వస్తాయనేది కూడా ఇంకా తెలియాల్సింది. ఇప్పటికే ఒక స్పష్టత ఇంకా రావాల్సింది. విచారణలో ఎలాంటి విషయాలను కూడా తీసుకునే అవకాశం ఉంది. దీంట్లో అరెస్టు కొంతమంది ఈ కేసులో అల్లు అర్జున్తో పాటు మరికొంతమందికి కూడా అరెస్టు కావడం, తర్వాత దాంట్లో కొంతమంది బెయిల్పై విడుదల కావడం, జరిగింది. కొంతమంది ఇంకా జైల్లో రిమాండ్లో ఉన్నారు కాబట్టి ఇంకా పూర్తి వివరాలు ఇంకా తెలియాల్సింది, దానిలో ఇంకా దర్యాప్తుకు సంబంధించి కూడా కొనసాగించే అవకాశం ఉందని చెప్పి కూడా హైదరాబాద్ సిపి కూడా చెప్తున్నారు. ఇది ముందస్తుగా అంటే ఎలాంటి విషయాలు అయితే మేము వెల్లడించలేము, కోర్టు పరిధిలో ఉంటుంది కాబట్టి ప్రస్తుతం దర్యాప్తు ప్రక్రియ ఇంకా కొనసాగుతుంది కాబట్టి ఇవన్నీ విషయాలు కూడా అన్ని సేకరించిన తర్వాతనే మీడియాకు మరిన్ని విషయాలు వెల్లడిస్తామని చెప్పి కూడా పోలీసు వర్గాలు అయితే ప్రస్తుతం అయితే వెల్లడిస్తున్న పరిస్థితి అయితే కనపడుతుంది. Vote studio.
Ramesh. సినీ నటుడు అల్లు అర్జున్ పోలీస్ విచారణకు హాజరయ్యారు. సంధ్యా థియేటర్ కేసులో పోలీసులు ఇచ్చిన నోటీసులకు సంబంధించి న్యాయవాదితో కలిసి చిక్కడపల్లి పోలీస్ స్టేషన్లో విచారణకు హాజరయ్యారు. Central zone DCP Akanksha Yadav Allu అర్జున్ను విచారిస్తున్నారు. అల్లు అర్జున్ వెంట తండ్రి అల్లు అరవింద్, మామ చంద్రశేఖర్ రెడ్డి, నిర్మాత బన్నీ వాసు కూడా పోలీస్ స్టేషన్కు వెళ్లారు. హైదరాబాద్ ఆర్టీసీ క్రాస్ రోడ్స్లోని సంధ్యా థియేటర్ తొక్కిసలాట ఘటనకు సంబంధించి సినీ నటుడు అల్లు అర్జున్ చిక్కడపల్లి పోలీసుల విచారణకు హాజరయ్యారు. ఈ కేసుకు సంబంధించి పోలీసులు తప్పనిసరిగా హాజరు కావాలంటూ నిన్న నోటీసులు ఇవ్వగా లీగల్ టీంతో చర్చించిన అనంతరం పోలీస్ స్టేషన్కు వెళ్లారు. అల్లు అరవింద్, అల్లు అర్జున్ మామ చంద్రశేఖర్ రెడ్డి, నిర్మాత బన్నీ వాసు అల్లు అర్జున్తో పాటు పోలీస్ స్టేషన్కు చేరుకున్నారు. న్యాయవాదులతో కలిసి హాజరైన అల్లు అర్జున్ను central zone DCP Akanksha Yadav విచారణ చేస్తున్నారు. సంధ్యా థియేటర్ ఘటనపై పోలీసులు ఇప్పటికే వీడియో విడుదల చేశారు. ఈ వీడియో ఆధారంగా అల్లు అర్జున్ను ప్రశ్నలు అడుగుతున్నట్లు సమాచారం. బెయిల్పై బయటకు వచ్చిన తర్వాత అల్లు అర్జున్ పెట్టిన ప్రెస్ మీట్లో ప్రస్తావించిన అంశాలపైన ఆరా తీస్తున్నట్లు తెలుస్తోంది. అల్లు అర్జున్ విచారణ దృష్ట్యా చిక్కడపల్లి పోలీసులు భారీ బందోబస్తు ఏర్పాటు చేశారు.
హైదరాబాద్ ఆర్టీసీ క్రాస్ రోడ్స్లోని సంధ్యా థియేటర్లో జరిగిన తొక్కిసలాట కేసులో అల్లు అర్జున్ A11 నిందితునిగా ఉన్నారు. ఈ నెల 4న రాత్రి సంధ్యా థియేటర్లో పుష్ప 2 ప్రీమియర్ షో చూసేందుకు అల్లు అర్జున్ వచ్చిన సమయంలో జరిగిన తొక్కిసలాటలో రేవతి అనే మహిళ మరణించగా ఆమె కుమారుడు శ్రీతేజ్ గాయపడి ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నాడు. పోలీసులు అనుమతి నిరాకరించిన ర్యాలీ నిర్వహించి ఒకరి మృతికి కారణమయ్యాడనే అభియోగంతో చిక్కడపల్లి పోలీసులు కేసు నమోదు చేసి అల్లు అర్జున్ను అరెస్ట్ చేశారు. ఆయనకు హైకోర్టు మధ్యంతర బెయిల్ మంజూరు చేయడంతో చంచల్గూడ జైలు నుంచి విడుదలయ్యారు. అనంతరం చోటు చేసుకున్న పరిణామాల నేపథ్యంలో చిక్కడపల్లి పోలీస్ స్టేషన్లో విచారణకు హాజరు కావాల్సిందిగా నోటీసులు ఇచ్చారు.